Welcome to Manrobo. ఊహా ప్రపంచంలో విహరించే ఫిక్షన్ను కాసేపు పక్కన పెట్టి వాస్తవ ప్రపంచంలోకి అడుగు పెడితే ఈ స్వాతంత్ర దినోత్సవం వేళ మిమ్మల్ని మీరు అర్థం చేసుకునే పుస్తకంలోని ఒక చాప్టర్ను మీకు అందిస్తున్నాం. మీ శక్తియుక్తులు మీకే పరిచయం చేసే ప్రయత్నం. మనం ఇతరులను అర్థం చేసుకున్నా, మనల్ని ఇతరులు అర్థం చేసుకున్నా చరిత్రలో మనకంటూ ఒక పేజీ ఉంటుంది. ఈ ఆడియో ఎక్కడా స్కిప్ చేయకుండా వినండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఆంజనేయుడి బలం ఇతరులు చెప్పే వరకు తెలియదు. అతని శక్తి సామర్థ్యాలు ఇతరులు చెప్పగానే సముద్రాన్ని అవలీలగా దాటగలిగాడు. సమస్యలు, వైఫల్యాలు అనే సముద్రాలను అవలీలగా దాటడానికి మీ శక్తి యుక్తులేమిటో మీకు తెలియవు. మీ గురించి ఇతరులు చెప్పే అవకాశం లేదు. మిమ్మల్ని మీరే తెలుసుకోవాలని చెప్తుంది ఈ పుస్తకం. మిమ్మల్ని మీరు అర్థం చేసుకున్న మరుక్షణం మీరేదైనా సాధించగలరు. పదిహేడేళ్ల వయసులో మా నాన్న చనిపోయినప్పుడు పన్నెండవ రోజు నుంచి ఏం చేయాలని ఆలోచిస్తూ ఉండిపోయినప్పుడు ఒక ఆలోచన వచ్చింది. ఆ రోజుల్లో లెక్కల్లో జనరల్ కాంపోజిట్ మ్యాథ్స్ అంటూ ఉండేవి. కాంపోజిట్ మ్యాథ్స్ చెప్పడానికి ట్యూటర్లు దొరికేవాళ్ళు కాదు. అప్పటికే టెన్త్ మాత్రమే అతి కష్టం మీద పాస్ అయిన నేను టెన్త్ లెక్కల గైడ్ కొనుక్కొని రాత్రులు నేను ప్రాక్టీస్ చేస్తూ ఉదయం ట్యూషన్ చెప్పేవాడిని. నేను చెప్పే చాప్టర్ల నుంచి మాత్రమే డౌట్స్ అడగాలన్న కండిషన్ స్టూడెంట్స్కి పెట్టేవాడిని. కారణం, మిగతా చాప్టర్స్ నేను ఇంకా చూసుకోకపోవడం వల్ల, నాకే తెలియకపోవడం వల్ల. అలా రెండు మూడేళ్ళు సాధన చేశాను. నేను నేర్చుకుంటూ వాళ్ళకు చెప్పవలసి వచ్చింది మిగతా సబ్జెక్ట్స్ విషయంలో కూడా. ఇక్కడ చీకటిని తిడుతూ కూర్చోవడం వేరు, చీకట్లో దీపం వెలిగించే ప్రయత్నం చేయడం వేరు. చీకటికి అలవాటు పడుతూ చీకటిలోనే వెలుతురు సృష్టించుకోవడం వేరు. రెండోది, వీలైనప్పుడు మూడో పనైనా చేయాలి. ఎవరెస్ట్ శిఖరాన్ని అధిరోహించిన వాళ్ళలో అరవై ఐదేళ్ల వృద్ధుడు, అంధుడు, పదహారేళ్ల యువకుడు ఉన్నారు. మహిళలు ఉన్నారు. ఆక్సిజన్ సిలిండర్ లేకుండా ఎవరెస్ట్ శిఖరం ఎక్కిన వాళ్ళు ఉన్నారు. ఇదంతా ఎలా సాధ్యమైంది? వాళ్ళేమిటో వాళ్ళకు తెలుసు కాబట్టి, తమ శక్తియుక్తులను, ఆత్మవిశ్వాసాన్ని అర్థం చేసుకున్నారు కాబట్టి. మితిమీరిన జాత్యహంకారంతో, యూదులపై ద్వేషంతో లక్షలాది మందిని సామూహిక హత్య చేసి తన దేశాన్ని ఆయుధంగా మార్చి ప్రపంచం మీదికి దండెత్తిన నాజీ నేత నియంత అడాల్ఫ్ హిట్లర్ తనను తాను అర్థం చేసుకోగలిగితే, తన శక్తియుక్తులు, తన వాగ్దాటి, తన సామర్థ్యాన్ని లక్ష్య సాధనకు ఉపయోగిస్తే జర్మనీ ఒక బలమైన శక్తిగా రూపుదిద్దుకునేది. చరిత్రలో గొప్పవాడిగా మిగిలిపోయేవాడు హిట్లర్. ప్రపంచ ప్రఖ్యాతి చెందిన సాహితీవేత్త లియో టాల్స్టాయ్ని ప్రపంచమంతా గుర్తించిన అతని భార్య గుర్తించలేదట. తన మాటలతో, శాడిస్టిక్ ప్రవర్తనతో బాధపెట్టి చివరికి తన కారణంగా భర్త మరణించాడని విలపించడం వల్ల ఉపయోగం ఏంటి? తన భర్తను అర్థం చేసుకుని ఉన్నా తనను తాను అర్థం చేసుకున్న ఓ గొప్ప వ్యక్తికి భార్యగా చరిత్రలో మిలిచిపోయేది. మిల్టన్, అబ్రహం లింకన్ లాంటి గొప్ప వ్యక్తుల వెనుక ఉండే భార్యలు భర్తలను అర్థం చేసుకోకపోవడం వల్ల చరిత్రలో వాళ్ళు మరో విధంగా గుర్తుండిపోయారు. ఈ ఆడియో మీద మీ కామెంట్స్ పోస్ట్ చేయండి.